ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆర్థోపెడిక్ సంబంధించిన ఎన్నో సమస్యలని వివిధ రకాల ప్రశ్నల ద్వారా, వివిధ రకాల కామెంట్స్ ద్వారా మాలాంటి స్పెషలిస్ట్ ఆర్థోపెడిక్ డాక్టర్ల దగ్గరికి తీసుకువచ్చి సులభమైన చికిత్సా విధానాలని పేషెంట్లకి అందజేస్తున్నందుకు సుమన్ టీవీ యాజమాన్యానికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, Medicover hospitals, Hitech City. Bone cancer అనే టాపిక్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అంటే లక్షణాలు ఎట్లా ఉంటాయి, ముందుగా ఎట్లా గుర్తుపట్టాలి, చికిత్సా విధానాలు ఎట్లా ఉంటాయి. మొట్టమొదటిగా cancer అంటే అందరూ భయపడుతూ ఉంటారనమాట. తర్వాత ఎట్లా ప్రివెంట్ చేయొచ్చు అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ చెప్పిన తర్వాత 100 రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. మొట్టమొదటిగా ఎట్లా గుర్తుపట్టాలో చెప్దాం. మనము బోన్ క్యాన్సర్ గురించి మాత్రమే మాట్లాడుకుంటాం. యూజువల్గా 100కి 90% క్యాన్సర్లు వాపు రూపంలో కానీ పెయిన్ రూపంలో కానీ వస్తూ ఉంటాయి. సో వాపుకు సంబంధించి కానీ మనం చూసుకుంటుంటే తక్కువ సమయంలో ఎక్కువగా వాచిపోతూ ఉంటాయి. అంటే కొంతమందికి ఒక 10 ఏళ్ల నుంచి ఒక చిన్న బొడిపెలాగా ఉంటుంది వాపు. తర్వాత ఒక 2-3 నెలల్లోనే చాలా హ్యూజ్ వాపు లాగా వచ్చి హ్యూజ్ స్వెల్లింగ్ లాగా వచ్చేస్తూ ఉంటుంది. సో అంత తక్కువ టైంలో వాపు పెరగడం అనేది ఎప్పటికీ కూడా ప్రమాదకారి. తర్వాత ఆ వాపుతో పాటు పెయిన్, ఆ వాపున్న ఏరియాని బట్టి స్పర్శ తెలియకపోవడం కానీ, నొప్పి బాగా రావడం కానీ, లేకపోతే తిమ్మిర్లు రావడం కానీ ఉంటే అది కొంచెం ప్రమాదకారి అని గుర్తుపట్టాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్ గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం చెక్ చేయించుకోవాలి. తర్వాత దీనితో పాటుగా కొన్ని అసోసియేటెడ్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఆకలి మందగించడము, బరువు బాగా తగ్గిపోవడము, నిద్ర డిస్టర్బెన్స్గా ఉండడము, వీక్గా ఉండడము, ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం కూడా క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలలో ఒక లక్షణం. ఇంకా మెయిన్ లక్షణం ఏమిటంటే మీకు తెలిసిన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా ఆ లక్షణాలు అనేవి మనకి తగ్గకపోవడం, వాపు తగ్గకపోవడం, నొప్పి తగ్గకపోవడం, వీక్నెస్ ఇంప్రూవ్ అవ్వకపోవడం అనేవి కూడా క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలే అన్నమాట. ఇట్లా ఒక డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత అవసరాన్ని బట్టి ఎగ్జామినేషన్ చేసేసి, ఎక్స్రేలు, ఎంఆర్ఐ స్కాన్లు అవసరాన్ని బట్టి చేసేసి, బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎటువంటి cancer, ఏ ఏరియాలో ఉన్న cancer అని నిర్ధారణ చేస్తారు. యూజువల్గా లో రెండు రకాల క్యాన్సర్స్ ఉంటాయి. బినైన్ cancer ఉంటుంది, మ్యాలిగ్నెంట్ cancer ఉంటుంది. బినైన్ అంటే ఏమిటంటే అది భయపెట్టేది కాదు అని అర్థం. ఒకసారి తీసేసిన తర్వాత 99% మళ్ళీ రాదు అని అర్థం. మ్యాలిగ్నెంట్ cancer అంటే ఏమిటంటే తీసే కొద్దీ మళ్ళీ మళ్ళీ రావచ్చు, మల్టిపుల్ మోడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అవసరం పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి రేడియోథెరపీ చేసి సర్జరీ చేయాల్సి రావచ్చు, ఒక్కొక్కసారి కీమోథెరపీ చేసి సర్జరీ చేయాల్సి రావచ్చు. మరి ముందు రేడియోథెరపీ, కీమోథెరపీ ఎందుకు చేయాలి అంటే cancer కణాలను తగ్గించడానికి, సైజును తగ్గించడానికి. ఎందుకంటే cancer కానీ బాగా మనకి ఎక్కువ ప్లేస్లో స్ప్రెడ్ అయిపోయింది అంటే అంత పెద్ద పార్ట్ని తీసేస్తే శరీరంలో ఒక్కొక్కసారి మొత్తం బోన్ని కూడా కానీ అక్కడ ఉన్న కండరాలన్నింటినీ కూడా తీసేయాల్సి రావచ్చు. అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందు కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇస్తారు. ఒక్కొక్క cancer ట్రీట్మెంట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్క cancer ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క రకంగా ట్రీట్మెంట్ అంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి నిర్ధారణ చేసిన తర్వాత మనకు అర్థమయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఒక 30 రోజులు పట్టొచ్చు. ఈ 30 రోజుల్లోనే cancer స్టేజింగ్ మారిపోవచ్చు. బట్ నా విన్నపం ఏమిటంటే ఇది కానీ cancer అని పక్కాగా మీకు తెలిస్తే సాధ్యమైన తొందరలో మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. తర్వాత యూజువల్గా ఒక కారణంతో cancer రావడం చాలా కష్టం. యూజువల్గా జెనెటిక్ గానే ఉంటుంది. ఫుడ్ హ్యాబిట్స్ తోటి ఆర్థోపెడిక్ క్యాన్సర్స్ రావడం అనేది చాలా కష్టం. జిఏ ట్రాక్ట్ క్యాన్సర్స్ అవన్నీ ఫుడ్ హ్యాబిట్స్తో వస్తాయి, కానీ ఆర్థోపెడిక్ క్యాన్సర్స్ అంత ఎక్కువగా వీటితోటి రావు అనమాట. మనం చేసే వర్క్కి ట్యాబ్లెట్లకి క్యాన్సర్కి 90% ఎప్పుడు కూడా సంబంధం అనేది ఉండదు. ఈ పాయింట్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి చికిత్సా విధానంలో ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఆర్థోపెడిక్ క్యాన్సర్స్ లో చాలా వరకు ఆపరేషన్ తోటి ట్రీట్మెంట్ అనేది చేయాల్సిన అవసరం పడుతూ ఉంటుంది. మరి నిర్ధారణ ఎట్లా చేస్తారంటే ఆపరేషన్ ముందు నిర్ధారణ చేస్తారు, ఆపరేషన్ తర్వాత నిర్ధారణ చేస్తారు. ఆపరేషన్ ముందు ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు, బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చిన్న ముక్కను తీసుకొని పరీక్షకు పంపిస్తే ఒక 90% యాక్యురసీ తోటి ఒక డయాగ్నోసిస్ అనేది వస్తుంది. తర్వాత మళ్ళీ మొత్తం ఆ లంప్ తీసేసిన తర్వాత, ఆ బోన్ని తీసేసిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కసారి ఫ్రోజన్ సెక్షన్ కానీ బయాప్సీ కానీ పంపిస్తారనమాట. అది మళ్ళీ మళ్ళీ రికర్ అయ్యే ట్యూమరా లేకపోతే ఒక్కసారి కానీ మనం ట్రీట్మెంట్ చేస్తే మళ్ళీ రాకుండా ఉంటుందా అనేది ఆ ఎక్సిషన్ బయాప్సీ చేసిన తర్వాత తెలుస్తుంది. ఇంకా ఆపరేషన్లో మనము బ్రాడ్గా చెక్ చేస్తే రీకన్స్ట్రక్టివ్ ఆపరేషన్స్ ఉంటాయి, రీప్లేస్మెంట్ ఆపరేషన్స్ ఉంటాయి. రీకన్స్ట్రక్టివ్ అంటే ఏమిటంటే ఆ బోన్ని పార్షియల్గా కానీ ఫుల్గా కానీ తీసేసి మళ్ళీ బోన్ పెట్టడం లాంటిది. మరి రీప్లేస్మెంట్ ఆప్షన్ ఏంటంటే ఆ పూర్తిగా బోన్ తీసేసి ఒక ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్ పెట్టడాన్ని దాన్ని రీప్లేస్మెంట్ ఆప్షన్స్ అంటూ ఉంటారనమాట. ఇక్కడ వయసును బట్టి వచ్చే క్యాన్సర్లు వేరేగా ఉంటాయి, బోన్ని బట్టి వచ్చే క్యాన్సర్లు వేరే ఉంటాయి. బట్ తక్కువ సమయం ఉంది కాబట్టి ఒక బ్రాడ్ అవగాహన అనేది మీకు ఇస్తూ ఉన్నాను.
మెయిన్గా మనం యాజ్ ఎ పేషెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, any problem, any orthopaedic problem మీకు తెలిసిన ట్రీట్మెంట్తో కానీ సక్సెస్ అవ్వకపోతే, తగ్గకపోతే దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని కలవడం ద్వారా వ్యాధిని ముందే పసికట్టవచ్చు, ఎఫెక్టివ్గా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. బట్ ఈ రోజు ఉన్న చికిత్సా విధానాలు కానీ, డయాగ్నోస్టిక్ మొడాలిటీస్ కానీ, ట్రీట్మెంట్ మొడాలిటీస్ కానీ, ఎంత పెద్ద జబ్బునైనా కానీ త్వరగా గుర్తిస్తే 90 to 95% పైన మనకి రిజల్ట్ తీసుకొచ్చే అవకాశం ఉంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంది. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.